మన లాస్ట్ వీడియోలో abhimanyu పద్మవ్యూహంలోకి ప్రవేశించి అతిరథ మహారథుల్ని చాలా మందిని చంపేశాడు. కొడుకు చావును కల్లారా చూసిన దుర్యోధనుడు కోపంతో రగిలిపోయాడు. ఎలాగైనా సరే అభిమన్యుని అంతం చేయమని కౌరవ సైన్యాన్ని మొత్తాన్ని ఆదేశించాడు. అప్పుడు మహామేధావి అయిన ద్రోణాచార్యుడు abhimanyu యుద్ధ నైపుణ్యాలు గమనించి అతని చేతిలో ఎటువంటి ఆయుధం ఉన్నా ఎదుటివారికి మరణం తప్పదు అని కర్ణుడిని abhimanyu విల్లు విరిగేలా బాణాలు సంధించమన్నాడు. కర్ణుడు ద్రోణాచార్యుడు చెప్పింది చేయగా కృపాచార్యుడు తన రథసారథి సుమిత్రుని చంపాడు. ద్రోణాచార్యుడు abhimanyu రథాశ్వాలను చంపేశాడు. దాంతో విల్లుని, రథసారథిని, రథాశ్వాలను పోగొట్టుకున్నాడు. కానీ తనలో వేగం తగ్గలేదు. అందరూ కలిసి ఒకేసారి దాడి చేస్తుంటే ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో రథచక్రం పట్టుకుని పోరాడాడు. కాసేపటి ఖడ్గాన్ని కూడా విరిచేశారు. ఇక రథచక్రాన్ని ఆయుధంగా చేసుకుని గిరగిరా తిప్పుతూ యుద్ధం చేశాడు. ఇంతలో దుశ్శాసనుడి కొడుకు తన చక్రాయుధాన్ని విరక్కొట్టి abhimanyu తలపగలగొట్టాడు. ఇక ఆఖరి శ్వాసలో తన శక్తి అంతా కూడగట్టుకుని దుశ్శాసన కుమారుని చంపేశాడు. అభిమన్యుడిపై కసితీరని శకుని, దుర్యోధన, కౌరవులు తన శరీరాన్ని కత్తులతో, బల్లాలతో కుళ్ళపొడిచి అధర్మంగా చంపేశారు. ఈ యుద్ధాన్ని ఆదేశించినందుకు దుర్యోధనుడు, అమలుపరిచినందుకు ద్రోణాచార్యుడు, యుద్ధంలో పాలు పంచుకున్నందుకు కర్ణుడు.